అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందబోతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కానీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఇక ధైర్యం, పరిచయం మరియు తయారీని కొనసాగించండి. భాగస్వామ్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. స్థిరత్వం పెరుగుతుంది. మీరు వివిధ రంగాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా సాగబోతుంది. విజయాల పట్ల ఉత్సాహంగా ఉంటారు. పెద్ద లక్ష్యాలను సాధిస్తారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. టీమ్ స్పిరిట్ పెరుగుతుంది. పనిలో వేగం ప్రదర్శిస్తారు. కార్యాచరణ ప్రణాళికలకు ఉంటుంది. నిర్వహణ పనులు జరుగుతాయి. వ్యక్తిగత విషయాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి నైపుణ్యం పెరుగుతుంది. నాయకత్వ సామర్థ్యాలు బలపడతాయి. సహోద్యోగులతో సఖ్యత పాటిస్తారు. లాభం పెరుగుతూనే ఉంటుంది. ఆర్థిక లాభాల విషయాలలో ఉమ్మడి ప్రయత్నాలలో దినచర్యలు మెరుగవుతాయి. సంబంధాలను బలోపేతం చేసుకుంటారు. స్థిరత్వంపై దృష్టి ఉంటుంది. ఓపికతో పనులు పూర్తి చేస్తారు. వ్యవస్థీకృత ప్రయత్నాలు ప్రభావవంతంగా ఉంటాయి. లాభాల శాతం మెరుగవుతుంది. ఉద్యోగాల్లో మెరుగ్గా ఉంటారు. ఆర్థిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. గొప్ప ప్రయత్నాలకు మార్గం తెరవబడుతుంది. పరిశ్రమ వ్యాపారాలలో శుభప్రదాన్ని కొనసాగిస్తారు. అంచనాలకు తగ్గట్టుగా ఉంటారు. వ్యాపారం పురోగమిస్తుంది. భూమి భవనాలకు సంబంధించిన వ్యవహారాలు జరుగుతాయి. ఉమ్మడి పక్షం బలంగా ఉంటుంది. దినచర్యను పాటిస్తారు. ఇక ప్రేమ స్నేహం విషయంలో స్నేహితులు సహకరిస్తారు. ప్రియమైన వ్యక్తుల్ని కలుస్తారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. బంధుత్వాలు బలపడతాయి. బంధువుల నుంచి మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత సంబంధాలు పెరుగుతాయి. సన్నిహితులతో సమర్థవంతంగా సంభాషిస్తారు. ప్రవర్తనలో తేలికగా ఉంటారు. గొప్పతనాన్ని కాపాడుకుంటారు. మర్యాదగా పనిచేస్తారు. దాంపత్యంలో మెరుగుదల ఉంటుంది. ఈ రోజు మతపరమైన ఆధ్యాత్మికత విషయాలకు మీరు కేటాయించడం మంచిది. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి రోజు అమ్ముడుపోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. పరస్పరం అవగాహన ద్వారా ఒకరినొకరు అర్థం చేసుకోండి. అంతేకాని వీధిన పడకండి, లేకపోతే పరువు పోతుంది. మీ ప్రియమైన వారికి ఈ ప్రపంచం చక్కని నివాసయోగ్యంగా చేసేది మీ సాన్నిధ్యమని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు ఒక సర్ప్రైజ్ని అందుకోబోతున్నారు. మీరు వివాహితులైతే మీ పిల్లల మీద మీరు ఈరోజు జాగ్రత్తగా ఒక కన్ను వేసి ఉంచాల్సి ఉంటుంది. లేకపోతే మీరు విచారానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయడం ప్రారంభించండి. భవిష్యత్తు ప్రణాళికలలో మీరు ఒక దృష్టిని పెట్టవలసి ఉంటుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని మీ సమస్యలను పరిష్కరించడంలో ఎంతో బాగా సహకరిస్తారు. మీ జీవితంలో అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు సహాయం చేస్తారు. ఈరోజు అన్ని బాధలను మీరు మర్చిపోయేటటువంటి అవకాశం ఉంది. సృజనాత్మకంగా ఆలోచించడానికి ప్రయత్నిస్తారు. ఇక విద్యార్థులైతే కష్టపడవలసి ఉంటుంది వారి యొక్క లక్ష్యాలను సాధించడానికి. లక్కీ సంఖ్య 91, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ.
మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఈరోజు మీరు ఒక ధూపం వేయవలసి ఉంటుంది ఇంట్లో. ఈ ధూపం కొరకు మీరు గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదింటిని కలిపి మండించి ఇల్లంతా ధూపం వేయాలి. ఈ విధంగా చేసినట్లయితే పరిహారము మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అనేటివి అన్ని చక్కగా తొలగిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి. ఇక పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. అంటే మీకు అన్ని శుభాలే కలగడం ప్రారంభమవుతాయి. గ్రహచలనం రీత్యా మీకు కలిసి వస్తుంది. తర్వాత మీరు సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.